హాయ్ ఫ్రెండ్స్, అందరూ పిండి వంటలు అయితే మొదలు పెట్టారా? మేమైతే మొదలు పెట్టామన్నమాట. అంటే ఎప్పుడో చేసుకుని ఉంటారులేండి కొంతమంది అయితే. ఇక పక్క పక్క అయితే వర్షం అండి, ఎటు కాని వేళ వర్షము, ఇటేమో పొయ్యి పెట్టాలి, కట్టెల పొయ్యి మీద వండితేనే బాగుంటుందని చెప్పేసి ఎట్లయితే ఏం ముందైతే పొయ్యి అయితే పెట్టేసి కళాయి పెట్టి నూనె అయితే పోసేసాం. ఈ పండగలేమో కానీ ఇల్లంతా శుభ్రాలు చేసుకోవడం, వండుకోవడం, తినటం. పండగ పేరు చెప్పి పండగ పేరుతో ఇల్లు శుభ్రం అవుతుంది, అట్లాగే తినటానికి స్నాక్స్ కూడా వస్తాయి అన్నట్టే ఉంది కానీ తప్పించి ఇంకేదీ లేదు కదా. పండగ పేరు చెప్పి మనం తినటమే తప్పించి ఏమీ లేదు ఆడ. ఇంకా చక్రాలు అయితే చేసేసామన్నమాట. పిండి అయితే కలిపేసి ఆ చ ఎట్లయినా కట్టెల పొయ్యి కట్టెల పొయ్యే, గ్యాస్ పొయ్యి గ్యాస్ పొయ్యేనండి. అట్లా వేయంగానే వెంటనే తేలొచ్చేసింది చక్రం అయితే. ఈ మా పిల్లి మాత్రం వీళ్ళు చక్రాలు చేసుకుంటున్నారు కానీ మాకు మాత్రం ముద్ద పెట్టట్లేదని పిల్లి అయితే అట్టాగే చూస్తుంది అనమాట. అటు చక్రాలు అయిపోయినాయి, ఇటేం చెక్కలు అనమాట. అట్లాగే చెక్కలు కూడా రెడీ చేసేసి నూనెలో వేసేసాము. ఇటు చెక్కలు చక్రాలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఏంటి మీరు హాటే చేసుకున్నారు, స్వీట్ ఏం చేసుకోలేదా అనుకుంటున్నారా? అనుకోమాకండి, మేము ఎటు అరిసెలు తిన్నమన్నమాట పిల్లలు వాళ్ళు, అందుకని చెప్పేసి కజ్జికాయలు అయితే చేసేసానండి. ఇంకా ఎట్లయినా స్వీట్ అయితే చేయాలి కంపల్సరీ పండక్కి అనేసి అరిసెలు బదులుగా కజ్జికాయలు అయితే చేసుకున్నాం అనమాట. ఇవి కూడా చక్కగా నూనెలో వేయంగానే పొంగుతాయి కదా. ఈ అరిసెలు ఒకటి, ఈ కజ్జికాయలు ఒకటి, బూరెలు ఒకటి, ఏవైనా సరే పండగలకు వండుకుంటే మంచిదనమాట. ఎందుకంటే అవి పొంగినట్టే మన ఇంట్లో కూడా అంతా పొంగ్ మంచిగా ఉంటుందని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. నేను కజ్జికాయలు అయితే చేసేసాం.